Hello everyone, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. చూసారు కదా నా ఎక్సైట్మెంట్, ఎందుకు అనుకుంటున్నారా? నేను రీసెంట్గా KPHB షాపింగ్కి వెళ్ళాను. అక్కడైతే చాలా ఐటమ్స్ తీసుకోవాలని వెళ్ళాను, కానీ నేను తీసుకోలేదు. Because నేను ఒక బడ్జెట్ కన్స్ట్రెయింట్ పెట్టుకొని వెళ్ళాను. సో నా బడ్జెట్లో ఏమేమి వస్తాయో వాటి వరకు తీసుకున్నాను. అవన్నీ చూసే ముందు నా ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మంచి కంటెంట్ ఉంది, వెల్ బీయింగ్ గురించి, ఫిట్నెస్ గురించి, lifestyle, get ready with me, what not, everything. అన్నిటికీ ఒకే ఒక్క డెస్టినేషన్ నా ఛానల్. తప్పకుండా నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఫస్ట్ నేను దీంతోనే స్టార్ట్ చేస్తాను. నేను ఇప్పుడు పెట్టుకున్నాను కదా, మీకు కనిపిస్తుందా క్లియర్గా? సో ఇట్లా ఉంటుంది. దీని కాస్ట్ వచ్చేటప్పటికి ఎయిట్ హండ్రెడ్ చెప్పాడు. దీనికి ఇయర్ రింగ్స్ కూడా వచ్చినాయి, మ్యాచింగ్ ఇయర్ రింగ్స్. సో దీని కాస్ట్ వచ్చేటప్పటికి ఎయిట్ హండ్రెడ్ చెప్పాడు, బట్ సెవెన్ హండ్రెడ్కి ఇచ్చాడు. అండ్ మీకు ఇంకో విషయం చెప్పాలి, చాలా ముచ్చట్లు కూడా చెప్పాలి. చూపిస్తూ ఉంటాను, మధ్య మధ్యలో ముచ్చట్లు కూడా చెప్తాను. ఏంటంటే ఒకప్పుడు టూ థౌజండ్ సెవెంటీన్లో నేను KPHB స్ట్రీట్ షాపింగ్కి వెళ్ళేదాన్ని. అప్పుడు నేను హైదరాబాద్కి కొత్తగా వచ్చాను. సో ఎక్సైట్మెంట్ ఉండేది. చార్మినార్ షాపింగ్, కోటి, వీటన్నిటికీ తిరిగాను. ఆ టైంలో హండ్రెడ్ రూపీస్కి బోల్డ్ అన్న ఐటమ్స్ వచ్చాయి. లైక్ టెన్ రూపీస్కి ఉండేవి, ట్వంటీ రూపీస్కి, థర్టీ రూపీస్కి ear rings, beautiful ear rings వచ్చాయి, ఫిఫ్టీ. అప్పుడు హండ్రెడ్ రూపీస్ పెడితే తోపు ఇయర్ రింగ్స్ వచ్చాయి. బట్ ఇప్పుడు చూస్తే మినిమం టూ హండ్రెడ్. నేను ఆల్మోస్ట్ స్ట్రీట్ షాపింగ్ చేయడం మానేసి చాలా రోజులు అవుతుంది. బాబు పుట్టిన తర్వాత, మ్యారేజ్ అయిన తర్వాత ఫోర్ ఫైవ్ ఇయర్స్ గ్యాప్ వచ్చినట్టుంది. చాలా గ్యాప్ తర్వాత నేను వెళ్ళాను, మొత్తం మారిపోయింది. టూ హండ్రెడ్ బిలో అసలు ఐటమ్స్ ఏమీ లేవు. ఏ ఇయర్ రింగ్ పట్టుకున్నా త్రీ హండ్రెడ్, ఫైవ్ హండ్రెడ్ అని చెప్తున్నారు. Two hundred, three hundred, five hundred ఈ రేంజ్లోనే ఉన్నాయి. అండ్ బార్గెన్ ఆప్షన్ లేదు. వాళ్ళు ఏ ప్రైస్ చెప్తే ఆ ప్రైస్కి తీసుకోవాల్సిందే, బార్గెన్ చేయనివ్వట్లేదు. మేబీ వాళ్ళకి డిమాండ్ పెరిగినట్టుంది. అక్కడ కాలేజ్ స్టూడెంట్స్ ఉంటారు కదా, వాళ్ళు ఎంత రేట్ చెప్పినా కానీ కొంటున్నట్టున్నారు. సో వాళ్ళకి బేరం పోయినా కానీ ఏం నచ్చితే తీసుకో, లేకపోతే పక్కకి వెళ్ళిపో, వేరే వాళ్ళు వస్తారు అన్నట్టు వాళ్ళు చేస్తున్నారు. సో అదనమాట. ఇది ఎయిట్ హండ్రెడ్కి తక్కువ ఇవ్వనన్నాడు. గీచి గీచి గీస్తే ఒక హండ్రెడ్ తగ్గించి సెవెన్ హండ్రెడ్కి అయితే ఇచ్చాడు. క్వాలిటీ చాలా బాగుంది. ఆబ్వియస్లీ వేరే చార్మినార్ అట్లా వెళ్తే ఈ క్వాలిటీతో వస్తుందా నాకైతే తెలీదు, మీరే చెప్పాలి. నేను చాలా గ్యాప్ తర్వాత స్ట్రీట్ షాపింగ్ స్టార్ట్ చేసింది అయితే మళ్ళీ మొన్ననే. ఎందుకంటే మన స్టైలింగ్ వీడియోస్కి కొంత జ్యువెలరీ కావాల్సి వస్తుంది, అందుకని అయితే వెళ్ళాను. మీరు చెప్పండి దీని ప్రైస్ ఓకేనా, రీజనబులా, ఎక్కువ తక్కువ, కింద కామెంట్స్లో చెప్పండి. ఇదైతే ఫస్ట్ది, ఇది సెవెన్ హండ్రెడ్ పడింది. నేనైతే థౌజండ్లో ఏమన్నా కొందామన్న థాట్తో వెళ్ళాను. బట్ అక్కడికి వెళ్ళిన తర్వాత థౌజండ్కి ఏమీ రావని అర్థమైంది. ఇదే సెవెన్ హండ్రెడ్ పడింది, ఇంకో త్రీ హండ్రెడ్తో ఇంకేం కొంటాను నేను. సో నా బడ్జెట్ అయితే ఎంత అయిందో తెలుసుకోవాలంటే చివరి వరకు వీడియో చూడండి. ఇదైతే ఫస్ట్ సెట్. అండ్ నెక్స్ట్ అయితే ఇది ఈ బ్యూటిఫుల్ నెక్ సెట్ దగ్గర నుంచి చూపిస్తున్నాను. అమ్మవారి లాకెట్తో వస్తుంది. ఇది కూడా పెట్టుకొని చూపేనా, మీకు క్లియర్గా అర్థమవుతుంది.
అండ్ నా వీడియోస్ ఎట్లా ఉంటున్నాయండి ఫీడ్బ్యాక్ ఇవ్వండి. కొంచెం ఇంటరాక్టివ్ ఉంటే నాకు మంచి మోటివేషన్ వచ్చి మంచి కంటెంట్ ఇవ్వడానికి ట్రై చేస్తాను. ఎట్లా ఉంటుంది, నచ్చుతుందా లేకపోతే ఏమైనా మోడిఫికేషన్స్ చేయాలా, సజెషన్స్ ఇస్తూ ఉండండి. దాన్ని బట్టి నేను కూడా కొంచెం ఇంప్రూవ్ అవుతాను అండ్ నాకు మోటివేషన్ వస్తుంది. ఎస్, మన కంటెంట్ చూస్తున్నారు, మంచి కంటెంట్ ఇవ్వాలి అన్న మోటివేషన్తో బాగా చేస్తాను. సో ఇదైతే సెకండ్ వన్. సో ఇదైతే ఇట్లా మధ్యలోనే ఉందా, కొంచెం పైకి పెట్టుకోవచ్చు. సో ఇదైతే ఇట్లా ఉంటుంది. దీనికి ఇయర్ రింగ్స్ ఏం రాలేదు. I think ఈ షాప్ అతనే అనుకుంటా కొంచెం బార్గెన్ చేయడానికి అవకాశం ఇచ్చాడు. సెవెన్ హండ్రెడ్ చెప్పాడు, ఇదైతే ఫోర్ హండ్రెడ్కి ఇచ్చాడు. ఎందుకంటే ఆ రోజు ఇంకా రెయిన్ స్టార్ట్ అయిపోయింది. సో ఇక వర్షం పడుతుంది కదా, ఇక బేరం అవుతుందో లేదా అన్నట్టు ఇది ఫోర్ హండ్రెడ్కి ఇచ్చేసాడు. దీనికి ఇయర్ రింగ్స్ ఏం రాలేదు, బట్ స్టిల్ ఫోర్ హండ్రెడ్ కొంచెం కాస్ట్లీయే కదా. కింద కమెంట్స్లో చెప్పండి. ఇది సెకండ్ పీస్. ఇక్కడికైతే నాది లెవెన్ హండ్రెడ్ ఆల్రెడీ అయిపోయింది. ఇంకేం తీసుకున్నానో చూద్దాం. ఇది ఉంచేసుకుంటానులేండి. నెక్స్ట్ అయితే ఈ బ్యూటిఫుల్ వెస్టర్న్ డ్రెస్సెస్ మీదకి చాలా బాగుంటాయి అన్నట్టు ఇవి తీసుకున్నాను. కనిపిస్తుందా? సో ఇవి ఎంత కాస్ట్ ఉంది అనుకుంటున్నారు? లిటరలీ ఫిఫ్టీ ఫిఫ్టీ హండ్రెడ్ ఆ కాస్ట్ అనిపిస్తుంది నాకైతే. బట్ ఇదైతే త్రీ హండ్రెడ్ అంటండి, టూ ఫిఫ్టీ రూపీస్కి ఇచ్చాడు. బట్ నాకు నచ్చింది, క్వాలిటీ చాలా బాగా అనిపించింది, యూనిక్ మోడల్లా అనిపించింది, అందుకనైతే తీసుకున్నాను. అస్సలు తగ్గించిన అన్నాడు, తీసుకుంటే తీసుకుని నేను వెళ్ళిపోయాను. యాక్చువల్లీ మళ్ళీ వెనక్కి పిలుస్తాడేమో అన్న ఎక్స్పెక్టేషన్తో ముందుకు వెళ్ళిపోయాను, కానీ ఆహా పిలవలేదు. సో ఫైనల్గా అయితే తీసుకున్నాను, నచ్చింది. Two fifty rupees. And next one అయితే ఇది. అబ్బా, ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది. కనిపిస్తుందా? పెట్టుకుంటే ఇట్లా ఉంటుంది. ఇది కూడా త్రీ హండ్రెడ్ రూపీసే అంటే టూ ఫిఫ్టీ రూపీస్కి ఇచ్చాడు. ఫిఫ్టీ రూపీస్ తగ్గించాడు, పో పండగ చేసుకో అన్నట్టు. నేను బార్గెన్లో చాలా వీక్ అండి, బార్గెన్ అస్సలు చేయలేను. ఏదో ట్రై చేస్తా, వాళ్ళు ఇస్తే తీసుకుంటా, లేకపోతే వాళ్ళు చెప్పిన రేట్కే తీసుకుంటాను. సో ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది. దీన్ని ఎలా స్టైల్ చేస్తానో ఫ్యూచర్ వీడియోస్లో చూడండి. అండ్ ఇది two fifty. So so total earrings five hundred, eleven hundred plus five hundred sixteen hundred. Already sixteen hundred అయిపోయినాయి. అండ్ ఇంకా చిన్న చిన్నవి తీసుకున్నాను. ఇవైతే నేను షాప్లో చూశాను, నాకు బాగా నచ్చినవి. అంటే మా మా ఆఫీస్లో ఇయర్ ఎండ్ పార్టీ ఉంది, ఆ టైంలో ఇవి పనికొస్తాయి అన్నట్టు షాప్లో చూశాను ఫస్ట్. సిమిలర్ మోడల్, కొంచెం డిఫరెన్స్ ఉంది. అయితే వాళ్ళు ఫోర్ హండ్రెడ్ చెప్పారు. అంత ఎందుకు పెట్టడం అని చెప్పి బయట బండి మీద ఒక అతను అమ్ముతూ ఉన్నాడు, ఫిఫ్టీ రూపీస్కి తీసుకున్నాను. ఓకే, క్వాలిటీ అంత లేదు, బట్ ఓకే వేసుకో పెట్టుకోవచ్చు, బాగానే ఉంది లుక్.
నెక్స్ట్ అయితే నేను స్ట్రీ ఇంకా స్టిక్కర్స్ అట్లాంటివి ఏవో కొన్ని తీసుకున్నాను. స్ట్రీట్ షాపింగ్లో బట్టలు తీసుకోవడానికి నేను ఎక్కువ ప్రిఫర్ చేయను, ఎందుకంటే ఎక్స్పీరియన్స్తో వచ్చింది. నేను చెప్పాను కదా టూ థౌజండ్ సెవెంటీన్ ఆ టైంలో లిటరలీ నా బట్టలన్నీ అక్కడవే ఉండేవి. టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ రూపీస్కి ఆ టాప్స్ అవన్నీ వేసుకునేదాన్ని. అండ్ అవి ఊరికే పోయి ఫిట్టింగ్ కూడా బాగుండేది కాదు. ఈ షోల్డర్ దగ్గర టైట్గా ఉండేవి, లేదా ఈ స్టమక్ ఏరియా దగ్గర టైట్గా ఉండేవి, అట్లా ఉండేవి. బట్ స్టిల్ నేను అవే యూజ్ చేసేదాన్ని. థౌజండ్ రూపీస్కి తీసుకెళ్తే ఫోర్ ఫైవ్ టాప్స్ వచ్చాయి అప్పుడు. సో ఇప్పుడైతే రావట్లేదులేండి, ఇప్పుడు ఒక్కొక్కటి థౌజండ్ రూపీస్ అంటున్నారు అక్కడ కూడా. సో ఆ ఎక్స్పీరియన్స్తో నేను నేర్చుకుంది ఏంటంటే వద్దు, కొంచెం కాస్ట్లీ అయినా మంచి షాప్స్లో తీసుకోవాలి, బయట వద్దు. బట్ వెతికితే వన్ ఆర్ టూ మంచి దొరుకుతాయి. సో అట్లా ఇదైతే మా వాడికి నైట్ డ్రెస్, చాలా బ్యూటిఫుల్ ప్రింట్స్ ఉన్నాయి, నాకు బాగా నచ్చింది. అక్కడ బయటే ఉన్నాయి డిస్ప్లేలో, బాగుంది కదా నైట్ వేర్. పిల్లలకి ఎన్ని రోజులు వేసుకుంటారు ఇది, వాళ్ళు ఈజీగా హైట్ పెరిగిపోతూ ఉంటారు కాబట్టి కొన్ని రోజులు యూజ్ అండ్ త్రోలా, I mean six months or one year maximum. Cloth అయితే అసలు బ్యూటిఫుల్ ఉందండి, చాలా మెత్తగా ఉంది, బాగా నచ్చింది, అందుకే తీసుకున్నాను. టూ ఫిఫ్టీ రూపీస్ ఇది. అండ్ టూ తీసుకున్నాను. ఇది కూడా బ్యూటిఫుల్ ఆరెంజ్ కలర్ క్యాంగరూ అనుకుంటా, ఇది క్యాంగరూ ఫాక్స్, బటన్స్ వచ్చాయి. దీనికి కూడా ప్యాంట్ వచ్చింది, బాగా అనిపించాయి. వచ్చేది వింటర్ కదా, చక్కగా ఇలా ప్యాంట్ అండ్ ఫుల్ హ్యాండ్స్ వేస్తే బాగుంటుంది, ఇప్పుడు చాలా మెత్తగా ఉంది అని చెప్పి తీసుకున్నాను. ఇవి కూడా ఫైవ్ హండ్రెడ్ పడినాయి. సో ఇక్కడికి total two thousand one hundred అయిపోయింది. నేను ఇంకా మెయిన్ వే చెప్తున్నాను, కొన్ని చిన్న చిన్న ఐటమ్స్ చెప్పట్లేదు, స్టిక్కర్స్ అట్లాంటివి. అండ్ ఇది నెక్స్ట్ వన్. నేను చెప్పాను ఇందాక డ్రెస్సెస్ తీసుకోవద్దు అని చెప్పి మళ్ళీ ఏం డ్రెస్ తీసుకుందా అంటున్నారా? ఏదో టెంప్ట్ అయిపోతామండి, ఏవో డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉంటాయి, తీసుకోవాలనిపిస్తుంది. సో అట్లా అయితే ఈ డ్రెస్ తీసుకున్నాను, బాగుంది, వెస్టర్న్ టాప్ లాగా ఉంది. ఎప్పుడన్నా అలా కూరగాయలకి కానీ ఏదో ఇంటి దగ్గర చిన్న చిన్న పనులకి లేకపోతే మాల్కి కూడా వేసుకెళ్ళొచ్చు, బాగుంది. త్రీ ఫిఫ్టీ రూపీస్ ఈ టాప్ అయితే, వెస్ట్రన్ టాప్, మెత్తగా ఉంది. మరి వాష్ చేసిన తర్వాత ఎట్లా ఉంటుందో తెలియదు. అదండి నేను మెయిన్గా తీసుకుంది. సో ఇక్కడ వరకు అయితే టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అయినాయి. అండ్ మిగిలిన ఇంకా చిన్న చిన్న items plus charges, auto charges అన్నీ కలుపుకుని అయితే త్రీ థౌజండ్ ఖర్చు పెట్టొచ్చాను నేను. ఏమంటారు మీరు, వర్త్ అంటారా ఇవన్నీ? నేను కొన్న నెక్ సెట్స్ నేను పెట్టిన ప్రైస్కి వర్త్ అంటారా? కింద కమెంట్స్లో చెప్పేయండి. అండ్ ఈ రోజుకైతే ఈ వీడియో ఇంతే. అండ్ నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే please do subscribe, like and share. కింద కమెంట్స్ కూడా పెట్టండి, సజెషన్స్ ఇవ్వండి, ఫీడ్బ్యాక్ ఇవ్వండి, ఎట్లా ఉంటున్నాయో చెప్పండి. ఇంటరాక్టివ్గా ఉంటే చెప్పాను కదా, నాకు కూడా మంచి మోటివేషన్ వచ్చి మంచి వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను. ఈ రోజుకైతే ఇంతే video. Thank you for watching. Bye bye.